Hanumakonda జిల్లా ఎల్కతుర్తి మండలం బావుపేటలో తమకు రావాల్సిన వారసత్వ భూమిని పెదనాన్న అక్రమంగా పట్టా చేయించుకున్నాడని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామానికి చెందిన బత్తిని వెంకటేశ్వర్లు వారసత్వంగా ఉన్న 3 ఎకరాల భూమిని అక్రమంగా ఆయన పేరిట పట్టా చేయించుకున్నారని, తమ భూమి తమకు ఇవ్వాలని అడిగితే కోర్టులో కేసు వేసి ఇబ్బందులకు గురి చేస్తున్నాడని కుటుంబ సభ్యులు తెలిపారు. ఆర్డీఓ, ఎంఆర్ఓ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ ఆయనను బతిమలాడుతున్నా భూమి ఇవ్వటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
నాకు 2011లో పెళ్ళయింది. నాకు కూడా అదే భూమి ఒప్పుకున్నారు, 5 గుంటలు. పెళ్లి కట్నం ఏమి ఇవ్వలేదు. అదే 5 గుంటల భూమి ఒప్పుకొని మాకు పెళ్ళిళ్ళు చేసిళ్ళు. ఇప్పుడు ఈ 15 సంవత్సరాలు నా పెళ్ళి అయ్యి కూడా ఇవ్వమని ఆయన ఇంటి చుట్టూ తిరుగుతా కూడా ఇట్లనే తిప్పుకుంటాడు. పోలీస్ స్టేషన్కి ఎక్కించిండు మమ్మల్ని, కోర్టుల చుట్టూ తిప్పుతాండు. ఈ ఖర్చులు, ఈ కోర్టుల చుట్టూ తిరుగుడు మాతోని కాదు. మా పిల్లల చదువులు ఆగమవుతున్నాయి. స్కూళ్ళకి పోకుండా ఏం లేకుండా మేము ఇట్లా తిరుగుతున్నాం. ఎట్లా చేసి మాకు న్యాయం కావాలి, మా భూమి మాకు కావాలి.
పేరు శ్రవంతి, మా నాన్న యాదగిరి, మా నాన్న మూడో నెంబర్. మా ఆరుగురు అన్నదమ్ములు మా నాన్న వాళ్ళు. ఇప్పుడు మా భూమి ఆరుగురు పొత్తులో ఉంది. అది నా పెళ్ళప్పుడు ఇచ్చిళ్ళు. ఇచ్చిన తర్వాత మా పెద్దబాపు, రెండో పెద్దబాపు వెంకటేశ్వర్లు అనే వ్యక్తి మాకు ఇప్పుడు అది రాకుండా ఆయన సొంతంగా పట్టా చేయించుకొని మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడతాండు. మేము ఆయన దగ్గరికి పోయి కూడా అడిగినాం, మీ భూమి మీకు ఇస్తా అన్నాడు. ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు. తర్వాత మేము భూమి గురించి వచ్చి భూమి దగ్గర మేము షాప్ చేసుకున్నాక ఆయన మా అందరి మీద కేసు వేసిండు. కేసు వేసిన తర్వాత పోలీస్ స్టేషన్లో పోయిన తర్వాత కూడా మేము ఆయన కాళ్ళ మీద పడి ఏడ్చినాం, మాకు న్యాయం చేయమని అడిగినాం. ఆయన కూడా ఇప్పటి వరకు కూడా ఆయన మాకు న్యాయం చేస్తలేడు. ఇట్లా చుట్టూ తిప్పుతాండు. మాకు అంత స్తోమత లేదు. నాకు ఇద్దరు ఆడపిల్లలు, నా పిల్లలు కూడా 17 సంవత్సరాల పిల్ల ఒక ఆమె ఉన్నది, 15 సంవత్సరాల అమ్మాయి ఒక ఆమె ఉన్నది. మాకు న్యాయం కావాలి. నా పిల్లలకు నాకు అన్యాయం చేయొద్దు.
నాకు పెళ్ళై 18 సంవత్సరాలు అవుతుంది. మాది ఉమ్మడి కుటుంబం. మాకు ఉమ్మడి ఆస్తి, మా తాతగారు సంపాదించిన ల్యాండ్ ఉంది. ఇస్తాను ఒప్పుకొని ఇప్పుడు మా రెండో బాబాయ్ బత్తిని వెంకటేశ్వర్లు ఆయన ఈ భూమిని దొంగతనంగా పట్టా చేసుకొని మాకు అన్యాయం చేస్తున్నాడు. మాకు న్యాయం కావాలని మేము పోలీస్ స్టేషన్ ఆశ్రమిస్తే వాళ్ళు వచ్చి ఇక్కడ భూమికి వచ్చి ఎంక్వైరీ చేస్తే వాళ్ళు కూడా మాదే న్యాయం అని తేల్చి చెప్పారు. చెప్తే వాళ్ళు చెప్పిన తర్వాత కూడా నేను ఇవ్వను, నేను పట్టా చేసుకొని 15 సంవత్సరాలు అవుతుంది. 2010లో వేయించుకున్నాడు. మా తాత ఆస్తి అయ్యి ఉండి కూడా మా తాత చనిపోయిన తర్వాత వేయించుకున్నాడు. 2003లో తాతయ్య చనిపోతే 2011లో చేయించుకున్నాడు.